ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శని చివరి దశలో ఉన్నారు వీళ్ళు కుంభరాశి వాళ్ళు. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని భగవానుడు మీనరాశి ప్రవేశం చేశాడు. మీనరాశి ప్రవేశం చేసిన తర్వాత అంటే ఆల్రెడీ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నాటికి ఐదేళ్లు పూర్తి అయిపోయింది శని భగవానుడు వచ్చి. ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్నారు కుంభరాశి వాళ్ళు. ఈ లాస్ట్ స్టేజ్లో ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళకి మరి అంటే ధనస్థానంలోకి వచ్చాడు కాబట్టి ఈ ధనస్థానంలోకి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి మరి సాధారణంగా అయితే ధనం మీద ఆయన ప్రభావం చూపిస్తాడు. రెండో స్థానంలో ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా ధన క్లేశం, డబ్బులకి సమస్యలు, డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవడం, అకారణ వైరాలు, మీరు చేస్తున్న ప్రయత్నాల్లో ఇబ్బందులు, సమస్యలు, అందరూ కూడా విరోధులు అయిపోతారు, అందరూ కూడా మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, అందరూ కూడా మీ మీద నిందలు వేస్తారు, అందరూ కూడా మిమ్మల్ని శత్రువుగా చూస్తారు. ఇలాగా మీరు చేస్తున్న ప్రయత్నాల్లో మీరు చేస్తున్న ప్రయత్నాలకి సమయానికి పూర్తి కాకపోవటం, ఆశాభంగం కలగటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ధన ధనకారకుడు అంటే ఇక్కడ ధనస్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి వీటి మీద ఎక్కువగా ప్రభావం చూపించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు శని వక్రించి సంచారం చేస్తున్నాడు. ఈ నవంబర్ వరకు కూడా శని వక్రించి సంచారం చేస్తాడు కాబట్టి మళ్ళీ ఆయన దృష్టి అంతా కూడా రాశి మీద పడింది. ఈ రాశి మీద పడటం వల్ల ఏంటంటే కుంభరాశి వాళ్ళకి కొంచెం అంటే మొదటి స్థానాన్ని చూస్తున్నాడు. ఈ మొదటి స్థానాన్ని చూడటం వల్ల ఏంటంటే జన్మరాశిని చూస్తున్నాడు కాబట్టి ఈ రోగం అంటే వ్యక్తిగత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి నవంబర్ వరకు కుంభరాశి వాళ్ళు. అలాగే ఎక్కువగా ఈ చావులు వాటిల్లో మీ బంధువులు చనిపోవడం, ఈ అంత్యక్రియల్లో పాల్గొనటం, బంధువులు చనిపోవటం, బంధువులు దూరం అయిపోవటం, ఇలాంటి వాటిల్లో మీరు ఎక్కువగా పాల్గొనటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే దానివల్ల ఏంటంటే కొంచెం పనులు కూడా మీకు కొంచెం మీరు అనుకున్న టైంకి, ఎక్స్పెక్ట్ చేసిన టైంకి రా జరగకపోవటం, ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు ఆదాయం రాకపోవటం, ఊరికే పనులు చేసి పెట్టడం ఇతరులకి, మీకు పెద్దగా ఉపయోగం ఉండదు, అయినా ఏదో ఊరికనే చాకరీ చేస్తూ ఉంటారు. అంటే కంచిగరిడి సేవ అన్నమాట. ఈ కంచిగరిడి సేవ చేయటం, దానివల్ల ఏంటంటే మానసికంగా కొంచెం ఇబ్బంది పడటం, మానసికంగా ఆందోళనకు గురవటం, ఒక రకమైన భయం, భవిష్యత్తు పట్ల ఒక రకమైన భయం, భవిష్యత్తు పట్ల ఒక రకమైన ఆందోళన. ఎందుకంటే ఆదాయం తగ్గిపోద్ది, ఆదాయ మార్గాలన్నీ కూడా మూసుకుపోతాయి. దానివల్ల ఏంటంటే ఎలా బతకాలరా, ఎలా జీవించాలని ఒక రకమైన భయం మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. దీనికి తోడు అనారోగ్యం, ఇవి ఇది చాలదా అన్నట్టు బంధువులు మిమ్మల్ని టార్గెట్ చేసేస్తారు. మిమ్మల్ని ఏదో విధంగా మాట్లాడటం, ఏదో విధంగా నిందల పాలు చేయటం, ఏదో విధంగా మిమ్మల్ని బాధ పెట్టాలని చూడటం, ఇలాంటివన్నీ కూడా చేయటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దానికి తోడు డబ్బులు కూడా బాగా ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఈ డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోవటం వల్ల ఏంటంటే ఆదాయం తగ్గిపోతుంది, డబ్బులు ఖర్చు ఎక్కువైపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కూడా మీరు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ కుంభరాశి వాళ్ళకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే పంచమ స్థానంలో గురుడు ఉన్నాడు. ఈ పంచమ స్థానంలో గురుడు ఉన్న ఉండటం వల్ల అది పెద్ద ఫెచ్చింగ్ ప్లేస్ కాకపోయినప్పటికీ గురుడికి సామాన్యమైన ఫలితాలు అయితే ఇస్తాడు గురుడు అక్కడ మీకు. అందువల్ల మీరు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, ఎలాంటి ఆర్థిక సమస్యలతో ఉన్నా, ఎలాంటి డబ్బు అవసరాలు ఉన్నా ఆ సమస్య నుంచి మిమ్మల్ని గురుడు బయటపడేస్తాడు ఈ సంవత్సరం అంతా కూడా. ఆ సమస్యల నుంచి మిమ్మల్ని ఒడ్డుకు చేరుస్తాడు గురుడు ఈ సంవత్సరం. అందువల్ల ధన సంబంధమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలు ఏదో విధంగా అప్పటికప్పుడు తీరిపోవటం, ఆ సమస్యలు ఏదో విధంగా అప్పటికప్పుడు మీరు ఆ సమస్యల నుంచి మీరు బయటపడటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఎవరో ఒకరు వచ్చి ఆ టైంకి మీకు హెల్ప్ చేయటము, ఎవరో ఒకరు వచ్చి మీకు అప్పు ఇవ్వటము, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం అంతా. అందువల్ల శని ఎప్పుడైతే వక్రించి సంచారం చేస్తున్న నవంబర్ వరకు వక్రంలో ఉంటాడు కాబట్టి నవంబర్ తర్వాత నుంచే మళ్ళీ శని మళ్ళీ తన రుజుమార్గంలోకి వెళ్తాడు కాబట్టి అప్పటి నుంచి కూడా అప్పటి వరకు కూడా ఆరోగ్య విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్య విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ శని భగవానుడు మరి మూడు పది స్థానాల మీద ప్రభావం చూపిస్తాడు కాబట్టి మూడో అంటే ఇప్పుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి మూడో స్థానం అంటే మేషరాశి అవుతుంది, పదవ స్థానం అంటే ఖచ్చితంగా అది వృశ్చిక రాశి అవుతుంది.
అందువల్ల ఖచ్చితంగా మూడు పది స్థానాల్లో చూపిస్తాడు, దృష్టి పెడతాడు. కాబట్టి ఖచ్చితంగా మరి మీ యొక్క సోదరుల నుంచి మీ యొక్క బంధువర్గం, ముఖ్యంగా సోదరి సోదరీమణులతో మీకు అభిప్రాయ భేదాలు రావటం, అలాగే మనస్పర్ధలు రావటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే పదవ స్థానం అది రాజ్యస్థానం కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ సంబంధమైన సమస్యలు, ఉద్యోగ సంబంధమైన ఇబ్బందులు ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ ఉద్యోగం ఉన్నా దాంట్లో సాటిస్ఫాక్షన్ లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా శని జపం చేయండి, గురు జపం చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు కోల్పోకూడదు. ఆత్మస్థైర్యంతో, ఆత్మబలంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖర్చుల విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ అప్రమత్తంగా ఉండాలి. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా మీరు దైవనా దైవనామస్మరణాన్ని వదలకూడదు. నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శివ ప్రదక్షిణాలు చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి, అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే శని జపం, గురు జపం రెగ్యులర్గా చేస్తూ ఉండండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. మీకు స్తోమత ఉంటే అన్నదానాలు చేయటం వల్ల కూడా మీకు చాలా మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.